ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మంది చూస్తారు, ప్రతి ఒక్కరు వీక్షిస్తారు ఈ వీడియోని. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, అదేవిధంగా బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, బోడిగిత్త, సాంబాగిత్త. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది. మినిమం ఒక 10,000 లైక్స్ వస్తాయని మీ నుంచి ఆశిస్తున్నానండి. 10,000 లైక్స్. ఎంతో ఆలాహలంగా జనాలు కేకలేస్తున్నారండి ఈ జతను వీక్షిస్తూ. ఎంతో సందర్భంగా సంతోషంగా అందరూ కేకలు వేస్తున్నారు. చూడండి ఏ విధంగా నిమిషం 15 సెకండ్లకు పూర్తి చేసుకున్నాయండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానం రెడ్డి గారు, ముత్తమారుతి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరంబుల్స్ వీరం సుబ్రహ్మణ్య రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కోర్టులోకి ఎవరు రాకూడదు. బాబు, మీరు అటు వెళ్ళిపోవాలి.
జోహార్ గుడిపాల చౌదరి గారు, జోహార్ గుడిపాల చౌదరి గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు.
ఉండాలి.
మన మంత్రివర్యులు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రాజా మాస్టర్ గారు, కామెంటరీ ఇవ్వండి.
డ్రాప్ అయ్యారండి, పోటీ నుంచి విరమించుకున్నారు.
కామెంటరీ స్టార్ట్ చేయి.
పోటీ నుంచి జతను క్రాస్ చేస్తున్నారు.
తర్వాత పిలవండి.
10వ జత వారు బయలుదేరి రావాలి. 9వ జతను పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు, విరమించుకున్నారు. 10వ జత అయినటువంటి శ్రీ వెదురుపాక విజయ దుర్గాదేవి ఆశీస్సులతో కన్నెగంటి అరుణ్ చౌదరి గారు, జర్నలిస్ట్, గుంటూరు వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 11 రెడీగా ఉండాలి. పల్లిపురమ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు.